భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలో శ్రీ పరీక్షిత్ మహారాజు శ్రీల శుకదేవ్ గోస్వామిని శ్రీరాముని గురించి అడిగినప్పుడు శ్రీల శుకదేవ్ గోస్వామి 9వ స్కందంలో 11వ అధ్యాయంలో 23వ శ్లోకంలో ఇలా అంటున్నారు. హే రాజన్, పురుషో రామచరితం శ్రవణైర్ ఉపధారయన్ ఆనృశంస్య పరో రాజన్ కర్మబంధైర్ విముచ్యతే. హే రాజన్, శ్రీరామచరితమును ఎవరైతే శ్రవణం చేస్తారో, వింటారో, తమ జీవితంలో తమ హృదయంలో ఆ యొక్క విన్న శ్రీరాముని యొక్క లీలల్ని ధరిస్తారో, ఆనృశంస పరో రాజన్, వారి యొక్క హృదయంలో కఠినత క్రూరత మాయమైపోతుంది. ఇక హృదయంలో కఠినత క్రూరత ఉండదు. సత్వగుణం, విశుద్ధ సత్వగుణం వచ్చేస్తుంది వారి హృదయంలో. ఎవరైతే శ్రవణం చేస్తారో తమ జీవితంలో తమ హృదయంలో ఆ యొక్క లీలల్ని ధరిస్తారు. ఇక చివరికి కర్మబంధైర్ విముచ్యతే, ఈ భయంకరమైన కర్మ పాశము నుండి బయటపడిపోతారు ఎవరైతే శ్రీరామచరితమును వింటారు. శ్రీల శుకదేవ్ గోస్వామి స్పష్టంగా చెప్తున్నారు, శ్రీరామచరితము ఎవరైతే శ్రవణం శ్రోత్రాంజలి ఉపసృశ్య దునుతే కర్మ వాసనం, ఈ చెవులు అనే దోశల ద్వారా ఈ యొక్క శ్రీరామచరితమును వినాలి. కేవలం వినడమే కాదు, విన్న తర్వాత తమ హృదయంలో ఉపధారయన్ విశేష రూపంగా ధరించాలి. ఈ విధంగా ధరించడం వలన హృదయంలో ఆనృశంస, ఇక కఠినత ఉండదు, క్రూరత ఉండదు. ఇకేముంటుంది? విశుద్ధ సత్వగుణము ఆవృతమవుతుంది. ఎవరైనా సరే వారు ఎవరైతే ఆనృశంస పరో రాజన్, ఇక కఠినత ఉండదు, క్రూరత ఉండదు. చివరికి కర్మ బంధైర్ విముచ్యతే, ఈ భయంకరమైన కర్మ పాశనం నుండి బయటపడిపోతారు. కేవలం శ్రీరామచరితం యొక్క లీలల్ని శ్రవణం చేయడం ద్వారా, తమ జీవితంలో తమ హృదయంలో ధరించడం ద్వారా కర్మబంధైర్ విముచ్యతే, ఈ భయంకరమైన కర్మపాసనం నుండి విముక్తి లభిస్తుంది. చివరికి శ్రీరామచంద్రుని యొక్క చరణాలను చేరతారు.
శ్రీరామచరితమును వినడం వల్ల కలిగే ఫలితం ఇదన్నమాట. స్వయంగా శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు తోటి అంటున్నారు, అయ్యా రాజన్, మీరు ఎన్నోసార్లు ఎంతోమంది శ్రీరామచరితమును చెప్పేటప్పుడు మీరు విని ఉంటారు. ఎంతోమంది ఋషి మునులు చెప్పేటప్పుడు మీరు విని ఉంటారు. కనుక వినడం వల్ల కలిగే ఫలితం ఈ భయంకరమైన కర్మపాశనం నుండి విముక్తి లభిస్తుంది. ఎవరైతే శ్రీరామచరితంను కేవలం వినడమే కాదు, తమ జీవితంలో ధరిస్తారు. హరే కృష్ణ.